కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో. American laser eye hospitals.
Jagtial జిల్లా సారంగపూర్ మండలం రేచపల్లిలో జరిగిన ఒక యువకుడి హత్య అందరినీ ఆలోచింపజేస్తుంది. ఈ ఆలోచనలు రెండు రకాలు. ఒకటి, ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే ప్రతి మగాడికి ఉండాల్సిన ధైర్యం ఏంటి అనేది ఒకటి. రెండోది వచ్చేసి, వద్దు అనుకున్న తర్వాత కూడా, బ్రేకప్ అయిన తర్వాత కూడా ప్రేమించిన అమ్మాయిని తనే కావాలని వెంటపడే కుర్రాళ్ళు తప్పు చేస్తే ఏం జరుగుతుంది అనేది మరొక విషయం ఇక్కడ తెరపైకి వస్తుంది. ఇక్కడ జరిగింది ఏంటంటే, రేచపల్లిలో ఎదురుగట్ల సతీష్ అనే ఒక యువకుడు ఉన్నాడు. అతని ఫోటో మీరు స్క్రీన్ పైన చూస్తున్నారు. ఇతను ఒక డ్రైవర్గా పనిచేస్తున్నాడు. సతీష్ ప్రేమలో లోపమేం లేకపోవచ్చు. సతీష్ని ప్రేమించిన అమ్మాయి ప్రేమలో కూడా ఎటువంటి లోపం లేకపోవచ్చు. సతీష్ ఆ అమ్మాయిని చాలా ఇష్టపడి ఉండొచ్చు. కానీ సతీష్ ఒక మిస్టేక్ చేశాడో, అసలు ఏం చేయాలనుకున్నాడో, లేకపోతే అమ్మాయి చెప్పడం వల్ల చేశాడో తెలియదు. కానీ సతీష్ చేసిన ఒక పని అతని ప్రాణాల్ని బలి తీసుకుంది. ఇప్పుడు సతీష్ ప్రాణాలతో లేడు. మనకు ఫోటోలో కనిపిస్తున్న ఈ ఎదురుగట్ల సతీష్ ప్రాణాలతో లేడు. ఎందుకంటే ఇతను ఇదే గ్రామానికి చెందిన ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆ అమ్మాయి పేరు, ఫోటో మా దగ్గర ఉన్నా నేను చూపించట్లేదు. ఇదే గ్రామానికి సంబంధించిన ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. ఆ అమ్మాయితో ఒక అందమైన జీవితాన్ని ఊహించుకున్నాడు. కానీ పెళ్లి సమయానికి వచ్చేసరికి ఆ అమ్మాయి ఇతని ప్రేమని రిజెక్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళ ప్రేమ విఫలమైంది. విఫలమైన ఈ ప్రేమని భరించలేకపోయాడు సతీష్. ఆ అమ్మాయికి వాళ్ళ కుటుంబ సభ్యులు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. ఎందుకంటే సతీష్తో అమ్మాయి ప్రేమలో ఉన్న విషయం వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలుసు. గతంలో చాలాసార్లు వాళ్ళ కుటుంబ సభ్యులు, అమ్మాయి కుటుంబ సభ్యులు సతీష్ని హెచ్చరించారు, నువ్వు మా అమ్మాయి జోలికి రావద్దని. అయినా సతీష్ వదలలేదు. ఎందుకంటే ఇతని ప్రేమలో నిజాయితీ ఉందేమో. అమ్మాయి ప్రేమలో నిజాయితీ ఎంతవరకు ఉందో తెలియదు. కానీ కొంత అందుతున్న సమాచారం ప్రకారం, పోలీసులు చెబుతున్న వివరాల ప్రకారం వీళ్ళ ప్రేమ బ్రేకప్ వరకు వెళ్ళింది. అమ్మాయి ఇతనికి నో చెప్పింది. ఎందుకంటే కుటుంబంలో ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళ ప్రేమను అంగీకరించలేదు కాబట్టి ఇక మనం కలిసి బతకలేమని చెప్పింది. ఫ్యామిలీ మెంబర్స్ చూస్తున్న పెళ్లి సంబంధాలకి అమ్మాయి ఓకే కూడా చెబుతోంది. అయితే ఈ పెళ్లి సంబంధాల అంశమే సతీష్ హత్యకు అసలు కారణమైంది. సతీష్కి ఆ అమ్మాయి అంటే ఇష్టమో లేకపోతే బ్రేకప్ చెప్పిందనే కోపమో, ఆ తర్వాత ఆ సమయంలో ఎటువంటి ఫీలింగ్ వచ్చిందో తెలియదు. కానీ ఆ అమ్మాయి పెళ్లి సంబంధాలు కుదురుతున్న సమయంలో, చూస్తున్న సమయంలో ఒక ఫోటో తీసుకొని, అమ్మాయితో ఉన్న ఆ అమ్మాయి ఫోటో తీసుకొని ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ చేసి పెట్టేశాడు. ఈ అమ్మాయిని ఎవరూ పెళ్లి చేసుకోవద్దు, ఈ అమ్మాయి నేను ప్రేమించుకున్నాం, నేనే పెళ్లి చేసుకుంటాను అని. ఇక్కడ మల్టిపుల్ యాంగిల్స్ కనిపిస్తున్నాయి. సతీష్ ఉద్దేశపూర్వకంగా పెట్టాడా, లేకపోతే సతీష్ని ఆ ఫోటో పెడితే బెనిఫిట్ అవుతామని ఎవరైనా ప్రోత్సహించారా, లేదంటే సతీషే ఆలోచించాడా ఇలా ఈ అమ్మాయి నేను పెళ్లి చేసుకుంటే ఈ అమ్మాయిని నేను ప్రేమించాను, ఈ ఫోటోలో ఉన్న అమ్మాయిని ఎవరు పెళ్లి చేసుకోవద్దు, నేను ప్రేమించాను అని సతీష్ ఆ ఫోటో పోస్ట్ చేయటం వల్ల ఆ అమ్మాయి తిరిగి తన దగ్గరికే వస్తుందని మూర్ఖంగా ఆలోచించాడో తెలియదు. చనిపోయిన తర్వాత కూడా ఇటువంటి మాటలు అనాల్సి వస్తుంది. ఎందుకంటే ఇవాళ సతీషే దారుణ హత్యకు గురైపోయాడు. సతీష్ తన కుటుంబానికి, కన్న తల్లిదండ్రికి దూరం అయిపోయాడు. చంపింది ఎవరో తెలుసా? అమ్మాయి కుటుంబ సభ్యులే. అసలు ఏం జరిగిందంటే రేచపల్లిలో సతీష్ ఎప్పుడైతే ఆ అమ్మాయి ఫోటో చేసి ఇన్స్టాగ్రామ్లో పెట్టారో, ఇన్స్టాగ్రామ్లో వచ్చిన ఫోటో ఆ అమ్మాయి పరువుని నిజంగానే తీసింది. నిజంగా ఈ పని చేయటమే తప్పు. సతీష్ ప్రేమిస్తే అమ్మాయి పరువు తీసినట్టే. ఆ అమ్మాయి పరువు తీయటం వల్ల కుటుంబ సభ్యులు ఆగ్రహం చెందారు. ఫ్యామిలీ అంతా వచ్చి సతీష్ ఇంటి మీద పడ్డారు. ఇంటి ముందున్న సతీష్ని కర్రలతో కొట్టి చంపేశారు. ఆ డెడ్ బాడీని చూపించిన పరిస్థితి. ఆ ఫ్యామిలీ మెంబర్స్ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఒకసారి చూడండి, సారంగపూర్ పోలీసులు. ప్రేమించడం తప్పు కాదు. ప్రేమించడం అంటే నువ్వు ప్రేమించిన అమ్మాయి నువ్వు చెప్పినట్టే వినాలి, లేకపోతే నువ్వు ప్రేమించిన అమ్మాయి చచ్చినట్టు నిన్ను పెళ్లి చేసుకోవాలని రూల్ ఏం లేదు కదా. సతీష్ చేసిన ఆ మిస్టేక్ చివరికి అతని ప్రాణాల మీదకి వచ్చింది. వీళ్ళు కూడా ఒకవేళ నిజంగా సతీష్ ఆ అమ్మాయిని నిజంగానే ప్రేమించి ఉంటే, వాళ్ళిద్దరి మధ్య నిజమైన ప్రేమ ఉందని గమనించి ఉంటే వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే సరిపోయేది. కానీ ఆ అమ్మాయి కుటుంబ సభ్యులు కూడా ఇంకా ఇంకా ఆలోచనల్లో వెనకబడిపోయి ఉన్నారు. సమాజంలో జరుగుతున్న సంఘటనలను చూసి వాళ్ళు ఇప్పటికీ కనువిప్పు కలగలేదు. ప్రేమని అంగీకరించాల్సిన రోజులు వచ్చేశాయి. కులాలు మతాలకు బ్యారియర్స్ లేవు, సరిహద్దులు లేవు, ఆస్తులు అంతస్తులకు కూడా సరిహద్దులు లేవు. ప్రతి ప్రేమ, ప్రతి వ్యక్తి, ప్రేమించుకున్నారు అంటే వాళ్ళకి పెళ్లి చేయటం తప్పేం కాదు అనే మూర్ఖత్వం నుంచి, అనే మంచితనంలోకి రావాల్సిన అవసరం వాళ్ళకు ఉంది. వాళ్ళు ఇంకా మూర్ఖంగా ఆలోచించారు. వీడికిచ్చి పెళ్లి చేయొద్దనుకున్నారు, వీడి దగ్గరికి అమ్మాయి రాకుండా అడ్డుకున్నారు. ఎందుకంటే పోలీసులు చెప్పిన దాని ప్రకారం చూస్తే వీళ్ళిద్దరి మధ్య ప్రేమ ఉందని తెలుస్తుంది. ఆ ప్రేమని చంపేయాలనుకున్నారు. అందులో భాగంగానే సతీష్ని పదే పదే బెదిరిస్తూ వచ్చారు. చివరికి హత్య చేసి వాళ్ళ జీవితాన్ని కూడా నాశనం చేసుకున్నారు. సతీష్ని చంపిన వాళ్ళంతా ఇప్పుడు జైలుకి వెళ్తున్నారు. చూడండి, ముసుగులేసుకొని పోలీసుల ముందు, సారంగపూర్ పోలీసుల ముందు కనిపిస్తున్నారు ముసుగులేసుకొని. వీళ్ళంతా ఇప్పుడు జైలుకి వెళ్తున్నారు హత్య కేసులో. ఇప్పుడు ఏమైంది? ఆ అమ్మాయి జీవితం ఇలా కూడా పాడైపోయింది. సతీష్ చేసిన మిస్టేక్ నిజంగా పెద్ద మిస్టేకే. సతీష్ ఆ అమ్మాయి ఫోటోని ఇన్స్టాగ్రామ్లో పెట్టి పరువు తీయాలనుకోవడం అతిపెద్ద తప్పు సతీష్ వైపు ఉంటే, అతన్ని చంపేయటం ఆ అమ్మాయి బంధువుల తప్పైంది. ఇక్కడ నేను ఈ సంఘటన తర్వాత నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. అరే బాబు, మీ లవ్లో నిజంగా నిజాయితీ ఉంటే, నువ్వు నిజంగానే ఒక అమ్మాయిని ప్రాణప్రదంగా ప్రేమిస్తే ఆ అమ్మాయి కుటుంబాన్ని ఎలా ఒప్పించాలో కూడా ఆలోచించు. అమ్మాయిలైనా సరే ఆ అబ్బాయి కుటుంబాన్ని ఎలా ఒప్పించాలో ఆలోచించండి. ప్రేమ విషయంలో ఆకతాయి పనులు చేస్తే, పనికిరాని పనులు చేస్తే, చెత్త నిర్ణయాలు తీసుకుంటే, బాధ్యత లేని ప్రవర్తన చేస్తే ఇటువంటి ప్రమాదాలే జరుగుతాయి. ఇది కేవలం మాట్లాడుకుంటే, కూర్చుని మాట్లాడుకుంటే సాల్వ్ అయ్యే ఈ సమస్య హత్య దాకా వెళ్ళింది. చెప్తాం కదా, మన పెద్దలు చెప్తుంటారు, గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చుకోవటం ఎందుకని. కూర్చొని మాట్లాడుకుంటే సతీష్ సమస్య సాల్వ్ అయ్యేది. ఇన్స్టాగ్రామ్లో పెట్టిన పోస్ట్ తీయించుంటే సతీష్ సమస్య సాల్వ్ అయ్యేది. సతీష్తో కౌన్సిలింగ్ చేస్తుంటే, లేకపోతే అమ్మాయికి కౌన్సిలింగ్ చేస్తుంటే ఈ సమస్యకు పరిష్కారం వచ్చుండేది. కానీ ఇవాళ సతీష్ రక్తాన్ని కళ్ళజూసేదాకా వెళ్ళింది పరిస్థితి. ఇవాళ అమ్మాయి కుటుంబం హ్యాపీగా లేదు, సతీష్ కుటుంబము హ్యాపీగా లేదు. నిజానికి వాళ్ళిద్దరు ప్రేమించుకుంది నిజమైతే వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తే ఈ ముహూర్తంలో రెండు కుటుంబాలు చాలా సంతోషంలో కనిపించేవి. అంటే అనాలోచిత నిర్ణయాలు రెండు సైడ్ల, ఇక్కడ రెండు వైపులా అనాలోచిత నిర్ణయాలు తీరని సమస్యను సృష్టించాయి. అనాలోచిత నిర్ణయాలు తీరని విషాదాన్ని కూడా మిగిల్చాయి. అనాలోచిత నిర్ణయాలకు వెళ్ళకండి దయచేసి. నేను సారంగపూర్ మండలం రేచపల్లిలో ఉన్న వాళ్ళందరికీ నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. దయచేసి ఇటువంటి సంఘటనల విషయంలో ఎమోషన్ కాకండి. కూర్చుని మాట్లాడుకుంటే ప్రతి సమస్య పరిష్కారం వస్తుంది. కూర్చుని మాట్లాడుకుంటే ప్రతి సమస్యకి ఈ ప్రపంచంలో పరిష్కారం ఉంది. అన్యాయంగా ఇవాళ సతీష్ బలైపోయాడు. సతీష్ చేసిన పిచ్చి పని వల్ల ఆ అమ్మాయి భవిష్యత్తు కూడా బలైపోయింది. మీరేమనుకుంటున్నారు? ఇటువంటి సంఘటనలు, ఇటువంటి ప్రేమలు, ఇవి నిజమైన ప్రేమలా లేకపోతే టైంపాస్ ప్రేమలా? ఇంత ప్రమాదానికి దారితీస్తే ఇటువంటి ప్రేమల పట్ల యువత ఎలా ఉండాలి? మీరేమనుకుంటున్నారో ఈ వీడియో కింద కామెంట్ చేయండి. లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ డిజిటల్ లైవ్, అట్లాగే సుమన్ టీవీ లైవ్.
రేచపల్లి గ్రామంలో సారంగపూర్ మండలంలో ఒక మర్డర్ జరుగుతుంది. సతీష్ అనే వ్యక్తిని చంపి ఉన్నారని చెప్పి ఎదురుగట్ల రాజం అనే వాళ్ళ తండ్రి ఇచ్చిన ఫిర్యాదు మేరకు సారంగపూర్ పోలీస్ స్టేషన్లో హత్య కేసు కింద కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. దీనిలో భాగంగా దర్యాప్తులో భాగంగా ఏంటంటే ఈ నిందితుడు ఎవరు, మన మృతుడు ఎవరైతే ఎదురుగట్ల సతీష్ అనే వ్యక్తి ఒక అమ్మాయి, అదే ఊరికి చెందిన అమ్మాయిని ఇప్పుడు ఇందులో A2 యొక్క కూతురుకు సంబంధించిన ఆమెతో దిగిన ఒక ప్రైవేటు ఫోటోను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసి ఈమె నా లవరు, ఈమెను ఎవరు పెళ్లి చేసుకోవద్దని చెప్పేసి పోస్ట్ చేసి ఆమెను పెళ్లి చెడగొట్టాలని ప్రయత్నం చేస్తారు. దాన్ని మనసులో పెట్టుకొని నలుగురు వ్యక్తులు నాతరి వినాంజీ, నాతరి శాంత, నాతరి జల మరియు ఇంకొక అక్యూజ్డ్ కూడా ఉన్నారు, అతడు జువెనైల్, అందుకే ఏంటంటే పేరు చెప్పట్లేదు. నలుగురు కలిసి ఇతని ఇంటికి వెళ్ళి ఇతడు ఇంట్లో ఉన్న సమయంలో అతనితో గొడవ పెట్టుకొని కర్రలతో కొట్టి చంపేస్తారు. దాని మీద కేసు దర్యాప్తులో భాగంగా ఈ విషయాలు తెలిసినాయి.